దగదర్తి డి.అర్ ఛానెల్ పాత విధానాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర మాజీ ఇరిగేషన్ డైరెక్టర్ రవీంద్రనాయుడు తెలిపారు. రైతులతో కలిసి ఆయన డిఆర్ ఛానెల్ను పరిశీలించారు. రవీంద్రనాయుడు మీడియాతో మాట్లాడుతూ డిఆర్ ఛానెల్ పనులను పాత పద్ధతిలోనే పనులు చేయాలని, ప్రస్తుత పనులను రైతులకు ఇబ్బందులు పడతారని, వరద ప్రవాహం ఎక్కువ అయినప్పుడు పంటలు మునుకు గురవుతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పమిడి రవికుమార్ చౌదరి డిఆర్ ఛానల్ పై అవగాహన లేకుండా డాబర్ కూతలు కోయటం, కమిషన్లకు కక్కుర్తి పట్టం నీకే చెందుతుందని ఆయన అన్నారు.
ఇప్పుడు ఒక అరెకరా రైతు లేడు. వచ్చిన వాళ్ళంతా పై పై వ్యవహారాలు చేయడానికి వచ్చారు, రాజకీయాలు చేయడానికి వచ్చారు తప్ప ఇక్కడ పని చూడడానికి రాలా. మేము అడిగింది ఏంది, మా ఈ విధంగా చేసే విధానం కరెక్ట్ కాదు, మంచి పాత విధానంలో మంచిగా చేసి మాకు ఈమెను అడిగినా కానీ ఏడకొచ్చి నువ్వు అంత ఆక్రమించుకున్నావు, ఇంత మేమేదో కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ కమిషన్లు తీసుకునే బతుకు నీది, మాది కాదు. నీకు వంద చోట్ల నిరూపిస్తా కావాలంటే నీ బతుకుంది అనేది. నువ్వు మమ్మల్ని విమర్శించే హక్కు నీకాడ ఉంది. తోటే ఉండారు నాయకులు, వాళ్ళకి తెలుసు, ఎవరైనా వాళ్ళకి తెలుసు. మరి తెలిసి ఎందుకు తిరుగుతారో నాకే అర్థం కాదు. వాళ్ళ చేత మాట్లాడించున్నారు, వాళ్ళు మనసాక్షి వాళ్ళకేం తెలుసు, మేమేదేం తెలుసు, ఎవరైనా తెలుసు. తెలిసినా సరే ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు మాకే తెలియటంలే. అందుకని ఇప్పుడు మేము వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే, మేము ఆల్రెడీ ఆ రోజు సుబ్బారాయుడు వచ్చింది కాలువ చూసి ఈ విధానం కరెక్ట్ కాదు, మాకు ఇట్లా చేస్తే నీళ్లు రావు అని చెప్పుకోవడానికి చూసి రిపోర్ట్ మేము అన్ని అందరు ఆఫీసర్లకి రిపోర్ట్ ఇచ్చినాం, అంటే సీఎం గారికి ఇచ్చినాం. సరే వాళ్ళు వచ్చి చూసి ఎంకరేజ్ చేసి చేస్తామని చెప్పున్నారు. నెక్స్ట్ ఈరోజు నేను వచ్చింది ఎందుకంటే ఎవడో డాపర్ ఒకటి డాపర్ కోతలు కూర్చున్నాడు, మీరు నాలుగు ఎకరాలు ఆక్రమించుకున్నారు, ఇన్ని కోట్లు అవుతాయి అన్ని కోట్లు అవుతాయని. ఎన్ని ఎంత ఆక్రమించ లేదు, మా ఈరోజు ఆక్రమించుకున్నామంటే చూపించు, లేదు అవసరం అంటే మా పట్టా పొలమైన ఇస్తాం, నీకు పది మందికి ఉపయోగపడే పని అయితే. అంతే నోటికి వచ్చిన కోతలు కూస్తే కుదరదు.
గతంలో ఉన్న డిజైన్ అండర్ గ్రౌండ్ నుంచి నీళ్లు పారుదల నీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఫ్లడ్ వచ్చింది పైన వెళ్ళిపోయేది ఓపెన్గా. ఈ ఫ్లడ్ ఎక్కడి నుంచి వస్తుందంటే అసనాపురం కాడి నుంచి ఒక చెరువు నిండిన తర్వాత కలుజుల బారి అట్లా పాతుకుంటూ దున్నుగు మొత్తం మొత్తం నీళ్ళు ఈ ఛానల్ మీద పోయి పైడే ఛానల్లో కలుస్తుంది. ఈ డిజైన్ వల్ల వాళ్ళు పైన ఇప్పుడు ఆ డిజైన్ గతంలో ఉన్న పారుదల డిజైన్ దాన్ని ఈరోజు ఎల్లో నెలకు పెట్టి ప్లాన్ చేసి డిజైన్ ఇచ్చినారు. ఇది ఏమాత్రం ఎల్లో ఇస్తే ఇక్కడ ఉన్న పొలాలు మునుగుతాయి. ఆ కాలువ వేసిన ఆ మట్టి రూట్ అవి కూడా తెగి పొలాల మీద పడితే కాలువ కూడా బూడిపోద్ది. ఇది ఏమాత్రం ఏంటంటే ఈ ఉపయోగ రైతులకి ఇబ్బందిగా తయారవుద్ది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా చేసే విధానం ఉంది కాబట్టి ఆ మంచిగా రైతులు అడిగి చా చేయించుకోవాలంటే దాన్ని తప్పుగా మాట్లాడుతున్నారని చెప్పి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. అది ఏమంత కరెక్ట్ కాదు. ప్రభుత్వం మంచి చేస్తుందంటే ఆ చేసేటప్పుడు ఆ రైతులు అడగకపోతే ఎలా అవుతాయి? అయిపోయిన పని అయిపోయిన బట్ట ఎవరు ఎవడుకోడు కాంట్రాక్ట్ చేస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుంటారు, ఈ అధికారులు చూస్తే వాళ్ళు చేయాలి, మేము చేసేసిన అయిపోయిందని వీళ్ళు అనుకుంటారు. కానీ వాస్తవం ఏంటంటే వాస్తవం పరిస్థితిని గ్రహించి దీన్ని సరైన విధానంలో ఈ ఈ యొక్క సమస్యని రైతులకి ఇబ్బంది ఇబ్బంది లేకుండా దీన్ని చేసి కొనసాగించాలని ఈరోజు ఆ రైతులు పక్షాన మేమందరం కోరుకుంటున్నాం. ఈరోజు ఈరోజు మాలపాటి వాళ్ళు ఏదో శివ అడ్డగించుకున్నారు, అదే అడ్డించుకున్నారు, కావాల్సింటే తీసేసుకోండి, వాళ్ళు బంగాళాలు ఇస్తారు. అంటే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి సర్వీస్ చేస్తుంటారు. గత నాకు తెలిసిందంటే ఒక ముప్పై ఏళ్ళ నుంచి నేను అదే పార్టీలో ఉన్నాను, వాళ్ళ మీదే ఉన్నాను. వాళ్ళు ఎంతో సర్వీస్ చేస్తారు. ఎవరైనా మాట్లాడతారు, చేసే మనిషి రావాలా, మాటలు విమర్శలు కాదు, చేసే మనస్తత్వం కావాల. ఒక పేదోడికి ఒక ఇల్లు లేక ఇల్లు కట్టించాడు, వాళ్ళు ఉరస్తా చేస్తున్నాయా పట్టిప్పి పట్టించారు, ఏది అడిగితే వాళ్ళ చేతనైంది చేస్తానే ఉండరు ఈ రోజు కూడా. ఈ విధంగా చేయకుండా ఏదో వచ్చేసి గాల్లో వచ్చే అధికారం ఉందని అనుమించేసి మాట్లాడితే అది ఏమంత కరెక్ట్ కాదు. ఎవరికైనా జనాల అభిమానం పొందండి, రేపు ప్రజా నాయకులు అవ్వండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లాంటి రైతులు ఇది ఇది శాశ్వతంగా ఉండేది. ఆ రైతు పండిస్తేనే ఈరోజు ఫ్యాన్ కింద ఉండేవాళ్ళు తినేది, నాలుగేళ్ళు పోయేది.
ఇప్పుడు దీని కింద రైతులు కాబట్టి మేము వచ్చి అడుగుతున్నాం.
ఆ రైతు అనే వాడు ఒక బా పంట వేస్తాడు, రేపు ఎల్లొచ్చి మునిగిపోతుంది. ఎంత బాధ ఉంటుంది తెలుసా? రైతు అనేవాడు మొదటి నుంచి పంట ఇంటికి వచ్చి అమ్మి చేతికి డబ్బులు ఇచ్చిందాక తాను బాధ ఉంటుంది. ఆ అమ్మినాడు ఎత్తకపోయినాడు వాడు కూడా డబ్బులు ఇస్తాడో లేదో తెలీదు. అటువంటి పరిస్థితి ఈ రైతులు ఉంది. కాబట్టి ఈరోజు ఈ చేసేదని సక్రమంగా చేయమని అడిగిన దానికి లేనిపోయిన నిందలు పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఎవరు తెస్తారు పార్టీ చెడ్డ పేరు? రైతులు అయ్యా, రైతులది కరెక్ట్ చేయ అని అడిగిందే తప్పు అయిపోయింది.
నేను ఈ కాలువ కింద ఒక రైతునే. దీన్ని ప్రధానంగా రంగసముద్రం, పైడేరు, కలుజువాగు అంటారు. దీనికి దీని కింద ప్రధానంగా మూడు మేజర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఒకటి ధర్మవరం కాడ ఒకటి ఉంది, రెండోది ఇక్కడ దీన్ని దొంగతూము సైఫన్ అంటారు, మూడోది దగదర్తి గ్రామం స్టార్టింగ్లో ఒకటి ఉంది. దీనికి మా ప్రధాన సమస్య ఏంటంటే ఈ ధర్మవరం కాడ పెద్ద మేజర్ బ్రిడ్జ్ చేశారు. దానికి కనీసం యాభై వేల క్యూసెక్లు డిశ్చార్జ్ వచ్చేటట్టు బ్రిడ్జ్ డిజైన్ చేసి బ్రిడ్జ్ స్టార్ట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. దీని కింద దగదర్తికి వచ్చేతలకి నలభై వేల క్యూసెక్ల డిశ్చార్జ్తో మేజర్ బ్రిడ్జ్ ఒకటి స్టార్ట్ చేసి ఎండింగ్ దశలో ఉంది అక్కడ. ఈ మధ్యలోకి వచ్చిన తర్వాత ఈ దొంగతూము అంటారు. దీనికి వచ్చేతలకే కాలువ రైతులకు పారించుకునే డిఆర్ ఛానల్ ఇది. దీన్ని పైన వచ్చే ఫ్లడ్ ఎక్కువ ఉంటుంది, డిఆర్ ఛానల్లో వచ్చేది రైతులకి వచ్చేది కాలువ, దాంట్లో వచ్చేది ఎంత జస్ట్ ఒక వంద క్యూసెక్లు యాభై క్యూసెక్లు నీరు ఉంటుంది. ఇదివరకు పాత రోజుల్లో దీన్ని ఏం చేశారంటే ఇక్కడ ఫ్లడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక సైఫన్ లాగా తయారు చేసి ఫ్లడ్ని కాలువని కింద పోయేటట్టు, రైతులకు పోయేటట్టు, నీళ్లు కింద పోయేటట్టు, వచ్చిన ఫ్లడ్ ఎక్కువ కాబట్టి దాని పైన పోయేటట్టు అరేంజ్ చేశారు. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఏం చేశారు, ఇప్పుడు దాన్ని అలా మార్చి డిజైన్లు తిప్పి చూ తిప్పారు. ఏంది, ఫ్లడ్ కింద పోయేటట్టు, కాలువ పైన పోయేటట్టు. అంటే కనీసం నలభై వేల క్యూసెక్ల వాటర్ వచ్చే ఫ్లడ్ కింద పోవాలంటే కనీసం అంత దానికి సరిపడా డిజైన్ చేయలేదు ఇక్కడ. దాన్ని చేయకపోగా దాన్ని పక్కదోవ పట్టించి శివాయి ఆక్రమించుకున్నారు, దీన్ని శివాయి తీస్తే పోతుంది, ఇట్లాంటి ఆరోపణలు చేసి అసలు ప్రజల్ని తప్పుదోవ పట్టించేస్తున్నారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇక్కడ సరైన పద్ధతిలో మేము చెప్పేది ఏంది, రైతులుగా మేము చెప్పేది ఏంది, సరైన పద్ధతిలో ఇక్కడ కాలువ డిజైన్ చేయమని మేము చెప్తున్నాం. దీన్ని వదిలేసి అక్కడ శివాయి ఉంది, ఇక్కడ శివాయి ఉంది, సరే తీయండి అన్నింటినీ శివాయి తీసి నీట్గా కాలువ పోయేటట్టు చేయమని మా ప్రధాన demand.
Naidu D R channel chairman నేను. ఆ రోజు ఈ పద్ధతిలో నీళ్లు పోవు, పాత విధానంగా చేయమని చెప్పాను నేను. సరే సరే అన్నారు. దాని దాఖలాలు లేకుండా వాగులు లోడుకుంటా మా కైలో శివాయిలు ఉన్నాయని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి లేనిపోయిన వ్యవహారం చేస్తున్నారు తప్ప దీనికి దీని గురించి మాట్లాడేవాడు ఒకడో రాలేదు. ఇది కానీ రాజకీయం చేస్తున్నారు.
ఈ కాలం రైతు ఒకరు రాలా.
ఈ కాలువ కింద రైతు అని కూడా ప్రెస్ మీట్ కూడా ఒకటి రాల. మనం అడిగేది ఏంటంటే దీన్ని పాత మోడళ్ళు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయమంటున్నాం.
ఎల్ల వస్తే పొలాలు మునిగి.
ఎల్ల వస్తే వెనకంతా పొలాలు మునిగిపోతాయి.
తూము ఈ పక్క తూము మా మనిషి పోయెట్టి ఈ విధంగా చేస్తారు. దీంట్లో ఏమాత్రం ఒక తాటి మొద్దు పడ్డా కానీ మా చేలు ఇరవై ఎకరాలు నాకు పైన పొలం ఉంది, ఒక్క సెంటు కూడా పనికిరాదు మాకు. వచ్చి ఎల్ల వచ్చి మన ఆర్మీ రోడ్డు కొలతాయి నీళ్లు. ఈ ప్లాను వాళ్ళు వచ్చి మొన్న వచ్చి ప్లస్మెంట్ పెట్టి ఇది డిజైన్ కరెక్ట్, మాలపాటు సోదరులు దీన్ని ఆపాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పలే, ఇంకా పది లక్షలు మేము డొనేషన్ ఇస్తాం, మా దాన్ని ఎప్పటిలాగా మాకు దొంగతో కట్టిమంటున్నారు వాళ్ళు. అంతేగాని వాళ్ళు చెప్పింది ఏ పొరపాటు లేదు. వాళ్ళ దాంట్లో ఏదో శివ ఇది అన్నారు కదా, నాలుగు ఎకరాలు అంది, ఐదు ఎకరాలకు వాళ్ళు శివ ఇస్తారంట, పట్టా పొలం ఇస్తారు. దాన్ని వచ్చి మీరు ఏదో చేసే పని చేయండి, అంతేగాని వాళ్ళ మీద ఆరోపణలు చేయొద్దు.